రాష్ట్ర వ్యాప్తంగా కస్తూర్బా గాంధీ స్కూళ్ళల్లో పనిచేసేటువంటి సిబ్బంది తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా తయారైపోయినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. ఇవాళ కస్తూర్బా గాంధీ స్కూళ్ళలో చదువుకున్నటువంటి విద్యార్థులు ఏ ఎమ్మెల్యే పిల్లలో, ఏ ఎంపీ పిల్లలో, ఏ మినిస్టర్ల పిల్లలో లేదా ప్రభుత్వ అధికారుల పిల్లలు చదవట్లేదు. పూర్తి కూడా నిరుపేద పిల్లలు మాత్రమే అందులో చదువుని చదువుకుంటున్నారు. అదేవిధంగా ఆ నిరుపేద పిల్లలు కూడా ప్రభుత్వ కార్పొరేట్ స్కూళ్ళకి, కాలేజీలకి ధీటుగా ర్యాంకులు తీసుకొస్తా ఉంటే ప్రభుత్వం దాన్ని ఒక గౌరవంగా గుర్తించకుండా వారికి కల్పించాల్సినటువంటి వసతుల్ని నిర్లక్ష్యం చేస్తూ నిర్వీర్యం చేసే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా ఉత్తరాది రాష్ట్రాలలో కూడా ఈ యొక్క సమగ్ర శిక్ష అభియాన్ స్కీమ్ కింద నడుపుతున్నటువంటి స్కూళ్లకు దాంట్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది యొక్క జీతభత్యాలు అన్ని కూడా ప్రభుత్వ నిబంధనకు లోబడి అన్ని విధాలుగా వాళ్ళని సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళని కాపాడుకుంటున్నటువంటి పరిస్థితి. ఇవాళ మన తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో 40 నుంచి 50 వేలకు ఒక్కొక్క టీచర్కు ఇస్తున్నటువంటి జీతం, నెలకు ప్రతి నెల జీతం ఇస్తున్నారు. అదే మన తెలంగాణ రాష్ట్రంలో 29,900 రూపాయలకు మించట్లేదు ఆ యొక్క టీచర్ యొక్క జీతము. మళ్ళీ ఆ టీచర్ యొక్క అర్హత ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళలో పనిచేసేటువంటి స్కూల్ అసిస్టెంట్కు ఉన్నటువంటి అర్హతతో ఉన్నటువంటి టీచర్లని ఇవాళ కస్తూర్బా గాంధీ స్కూల్స్ అండ్ కాలేజీలలో వాడుతున్నటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష అభియాన్ పథకం కింద కస్తూర్బా గాంధీ స్కూల్స్ అండ్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో కూడా ఈ యొక్క స్కూల్స్ అండ్ కాలేజీలు ఉన్నాయి. దీంట్లో దాదాపుగా 21,000 మంది పైచిలుకు పనిచేస్తూ 13,000 మంది పైచిలుకు టీచర్లుగా ఉండి ఎంతో ప్రతిష్టాత్మకంగా, ఎంతో గౌరవంగా ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీలకి, స్కూళ్లకు ధీటుగా నడుస్తున్నటువంటి స్కూల్స్ ఇవాళ కస్తూర్బా గాంధీ స్కూల్స్. కానీ వీటిని పట్టించుకోకుండా రాష్ట్ర ప్రభుత్వము వీటికి నిధులు ఇవ్వకుండా, దాంట్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి జీతాలు ఇవ్వకుండా వారిని పొమ్మన లేక పొగబెడుతున్నారు చందంగా నడిపిస్తున్నటువంటి తీరు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కనుక కన్ను తెరిచి ఇంకా కూడా మొద్దు నిద్ర మాని కన్ను తెరిచి ఈ యొక్క ప్రభుత్వ విద్యా వ్యవస్థను కాపాడుకోకపోతే రాబోయే రోజులల్లా కేవలము లక్షలు పెట్టి చదువుకున్నటువంటి విద్యార్థులే ఉంటారు. పేద విద్యార్థులకు చదువు దూరం అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి కస్తూర్బా గాంధీ స్కూల్స్ అండ్ కాలేజీలలో పనిచేస్తున్నటువంటి సిబ్బందిని వారిని కాపాడుకొని అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు అన్ని వసతులు కల్పిస్తూ విద్యని పేద బలుగు బలహీన అట్టడుగు అణగారిన వర్గాలకు అందించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం.